నమస్తే. మన రాష్ట్రంలో ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరెడ్డి గారు నిజంగా వైసీపీ పార్టీలో ఇలాంటి గొప్ప నాయకుడు ఉండటం వైసీపీ పార్టీ అదృష్టం. అదేవిధంగా ధర్మవరం ప్రజలు సరైన నాయకుడిని మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడం అనేది కూడా ఈ ధర్మవరం ప్రజలకి ఒక బ్యాడ్ లక్. ఎందుకంటే నిజంగా ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరెడ్డి గారు గెలిచినా ఓడిపోయినా ప్రతిరోజు ప్రజల కోసం పనిచేస్తాడు. నేను మన రాష్ట్రంలో ఫస్ట్ టైం ఇలాంటి ఎమ్మెల్యేని చూస్తున్నా. ఏ ఎమ్మెల్యే కూడా గెలిచినాక ఒక గర్వంతో నియోజకవర్గాన్ని మర్చిపోతాడు, తన కేడర్ని మర్చిపోతాడు, సమస్యలను కూడా ప్రజల సమస్యలను ఎక్కడ కూడా తీర్చడు. కానీ కేతిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రజల కోసం కష్టపడి పనిచేస్తూ ఇంటింటికి తిరుగుతున్నాడు. గత 5 సంవత్సరాలు గెలిచినప్పుడు కూడా పార్టీ కార్యక్రమాలన్నింటిలో పాల్గొని జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నింటినీ ప్రజలకు అందేలాగా చేసి ప్రతిరోజు ప్రజల్లో ఉన్నాడు. ఏది గెలిచినప్పుడు, ఇప్పుడు ఓడిపోయాడు. సో ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చారనేది తర్వాత విషయం. ఓడిపోయినా సరే నా నియోజకవర్గం కోసం, నన్ను నమ్ముకున్న ప్రజల కోసం ప్రాణాలైనా సరే త్యాగం చేసి కష్టపడి పనిచేయాలన్నదే ఈరోజు కేతిరెడ్డి వెంకటరెడ్డి గారి సిద్ధాంతం. వైసీపీ పార్టీలో ఇలాంటి ఎమ్మెల్యే ఒక్కడే ఒకడు కనిపిస్తుండు ప్రజెంట్. అదేవిధంగా కూటమి పార్టీలో కేతిరెడ్డి వెంకటరెడ్డి గారి లాగా ఇంటింటికి తిరిగి బాగున్నావు అక్క, బాగున్నావు తమ్ముడు, తిన్నావా బాబాయ్, ఏం సంగతులు, ఎలా ఉంది పరిస్థితి, ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు వస్తున్నాయా, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగే కూటమి పార్టీ ఎమ్మెల్యే ఒక్కరిని చూపించండి. ఈ 19 నెలల్లో ఒక ఎమ్మెల్యే గ్రామాల్లో తిరుగుతూ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాల్ని ప్రతి ఒక్కరికి అందిస్తున్నాడు అని చెప్పుకోవడానికి ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఉన్నాడా? చూపిండి. ఈరోజు కేతిరెడ్డి వెంకటరెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో పర్యటిస్తుంటే అడుగడుగున సమస్యలే. అడుగడుగున కేతిరెడ్డి గారి దగ్గరకు వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చు, సార్ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని దెబ్బ కొడుతున్నారు, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కోతలు పెడతా ఇస్తున్నా సరే ఆ కోతల్లో కూడా మాకు అందడం లేదు, అసలు ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇదిగో చూడండి మేము పండించిన పంట ఎక్కడ కుప్పలు పోసాము, సరైన గిట్టుబాటు ధర లేదని చెప్పి రైతులు కూడా చెప్పుకుంటున్నారు ఈరోజు. ఇలాంటి సందర్భంలో ఏ ఎమ్మెల్యే అయినా సరే నియోజకవర్గంలో పర్యటిస్తే ప్రభుత్వం మీద, ప్రజల మీద, ప్రజలకు ఎంత వ్యతిరేకత వచ్చిందో ఒకసారి అందరూ తెలిసిద్ది. అది ఏమి లేకుండా గెలవడం, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వెళ్ళిపోవడం, ఎప్పుడో ఒకసారి వచ్చేది ఒక 10 టాటర్లు తీసుకొని ర్యాలీ చేసేది, ఎప్పుడో ఒకసారి వచ్చేది అంత అంబేద్కర్ విగ్రహం నుంచి ఎన్టీ రామారావు విగ్రహం దాకా ఒక ర్యాలీ చేసేది. ఇవే జరుగుతున్నాయి.
లేదంటే పార్టీ ఆఫీస్ కాడ నుంచి నేరుగా ఎన్టీ రామారావు విగ్రహం దాకా ర్యాలీ చేసేది. ఆడబోయి ఎన్టీ రామారావు గారికి పూలమాల వేసేది, మన పార్టీ ఇలా చేసింది అలా చేసిందని చెప్పి గొప్పలు చెప్పుకునేది. మళ్ళీ వెళ్ళిపోయేది. ఇంకా మళ్ళీ ఇంక కనిపించడు. మళ్ళీ చంద్రబాబు గారు 6 నెలలకో లేదా సంవత్సరానికో లేదా 2 సంవత్సరాలకో ఓ పథకాన్ని అమలు చేస్తాడు. ఇది ప్రతిపక్ష పార్టీ దెబ్బ తట్టుకోలేక ఓ పథకాన్ని అమలు చేసినప్పుడు మళ్ళీ వస్తాడు. మళ్ళీ జెండాలు పట్టుకుని రోడ్డు మీదకి వచ్చి మళ్ళీ ర్యాలీ. ర్యాలీ ఏంటంటే మా చంద్రబాబు గారు పథకం ఇచ్చాడు. అసలు ఆ పథకం గ్రామాల్లో ఎంతమందికి అందుతుంది, మండలంలో ఎంతమంది ఆ పథకానికి అర్హులు ఉన్నారు, ఎంతమంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నష్టపోయారు, వాటిని బయట పెట్టండి, వాటిని చూపిండి రికార్డులు బయటికి. ఈరోజు కేతిరెడ్డి వెంకటరెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో ఓడిపోయినా కూడా మళ్ళీ గ్రామంలో తిరుగుతున్నాడు. ఏ ఎమ్మెల్యే అయినా సరే గెలిచిన ఎమ్మెల్యే ఇలా కష్టపడి పనిచేస్తున్నారా? ఒక్కరు చెప్పండి. హై లెవెల్లోకి వెళ్ళిపోయారు ఒక్కసారి గెలవంగానే. మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గెలవంగానే ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళే సీఎంలు, వాళ్ళే ప్రధానమంత్రులు, వాళ్ళే డిప్యూటీ సీఎంలు, ఆ లెవెల్లో ఫీల్ అవుతున్నారు ఇప్పుడు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఫస్ట్ సారి గెలిచిన వాళ్ళు. మరి అంత లెవెల్ ఎందుకు వచ్చిందో ఎవరికి అర్థం కావట్లా. ఆ లెవెల్, ఆ పొజిషన్ ఎలా వచ్చిందంటే 3 పార్టీలు, లేదంటే ఈవీఎంలు, లేదంటే కిరికిరిలు చేసి గెలవడం. ఇవే జరుగుతున్నాయండి నియోజకవర్గంలో. ఎక్కడైనా సరే పార్టీ నమ్ముకున్న క్యాడర్ని గుర్తిస్తున్నారు, పోనీ అన్ని పథకాలు ఇస్తున్నారు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎవరు కూడా ఇబ్బంది పడట్లేదు, సంతోషంగా ఉన్నారు అని చెప్పుకోవడానికి ఏ ఒక్కరు లేరు. నిన్న నేను వేరే ఒక ప్రైవేట్ వర్క్లో బిజీగా ఉండటం వల్ల కొంచెం అప్డేట్ అందిలేపోయా. నాకు ఒక అన్న కలిచాడు. ఏం వర్క్ చేస్తున్నావు అన్న. నేను రైతుగా మారాను అన్నాడు. సార్ రైతుగా మారినప్పుడు ఏం పంట వేస్తున్నావు అన్న. పొగాకు వేస్తున్నావు అన్నాడు. ఈ 19 నెలల్లో నీ పొగాకు పంట ఎలా ఉంది? గత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు నీ పంట ఎలా ఉందన్న. గత 5 సంవత్సరాలు నేను పండించిన పొగాకు పంటకి సరైన గిట్టుబాటు ధర లభించింది. కానీ ఈ 19 నెలల్లో నాకు ఎక్కడ కూడా పొగాకు మీద గిట్టుబాటు ధర లేదని చెప్పి స్వయంగా అతను చెప్పాడు నాకు. మళ్ళీ ఇంకో మాట కూడా అన్నాడు, అసలు ఈ 3 సంవత్సరాలు పొగాకు వేయడం కంటే జామాలు వేసుకోవడం బెటర్ అంట. ఒకసారి జామాలు వేసి వదిలేస్తే అప్పుడప్పుడు వర్షాలు పడతాయి, అయ్యే బతుకుతాయి, బతికిన బతుకుతాయి, బతకపోతే మిగతా కొట్టేసుకుని అమ్ముకోవచ్చు. 10 ఏళ్ళు వచ్చినా, 15 ఏళ్ళు వచ్చినా, 20 ఏళ్ళు వచ్చినా, 30 ఏళ్ళు వచ్చినా అంతవరకు సంతోషం అన్నాడు. అదేందన్నా ఎప్పటి నుంచో మీ తల్లిదండ్రుల కాడ నుంచి పొగాకు పండిస్తారు కంటే పండించిన అనవసరం, గిట్టుబాటు ధర లేదు. అసలు ఈ రైతు వృత్తిలో దిగే కానీ 3 సంవత్సరాలు మనం ఇంట్లో కూర్చోవడం బెటర్ అంట. అంటే చంద్రబాబు గారు పూర్తిస్థాయిలో రైతులను కూడా హింసిస్తున్నాడు. ఈరోజు రైతులు పండించిన పంటకి సరైన ధర లేక రైతులు పురుగుల ముందు చచ్చిపోతున్నారు.
పోనీ నియోజకవర్గంలో అయినా సరే చంద్రబాబు గారు ఇప్పుడైనా సరే ఫోకస్ పెట్టి ఏ నియోజకవర్గంలో అయితే క్యాడర్ అల్లాడిపోతుందో, ఏ నియోజకవర్గంలో అయితే ఈ పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాలు అందక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకోండి చంద్రబాబు గారు. అలాంటి వాళ్ళకి మీ పార్టీ తరఫున న్యాయం చేయండి చంద్రబాబు గారు. ఈరోజు ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ విధంగా అయితే నియోజకవర్గంలో పర్యటిస్తున్నాడు, నీ కూటమి పార్టీ ఎమ్మెల్యేలను కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో పర్యటించమను, ప్రతి ఒక్క నియోజకవర్గంలో తిరగమను. ఇదిగో మా ప్రభుత్వం మంచిది, మా చంద్రబాబు గారు మంచి నాయకుడు, మేము అధికారంలోకి వచ్చినాక మంచి చేస్తున్నాం అని మీ ఎమ్మెల్యేలు చెప్పమను. ఏ నియోజకవర్గం సరే ఒక ఎమ్మెల్యేని తిరగమను. ఈరోజు ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరెడ్డి గారిని మోటివేషన్ చేసుకుని మన కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కరు రమ్మను బయటికి, ఎవరు కూడా రారు. బయటికి వస్తే భయం, ఎవరు మనల్ని ప్రశ్నిస్తారా, ఎక్కడ రోడ్ల మీద పట్టుకు మనల్ని నిలదీస్తారా, ఎక్కడ మన కారులు ఆపుతారా, భయం. ఆ భయం ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి రావడానికి చెప్పిన మాట ఒకటి, అధికారంలోకి వచ్చినాక మాట మార్చే తీరు ఇంకొకటి. అందుకే కూటమి పార్టీలో ఎమ్మెల్యే భయం. కానీ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ గెలిచినా ఓడిపోయినా ఎలాంటి బాధపడకుండా ప్రజల కోసం కష్టపడి పనిచేస్తున్నారు. ప్రజలు నిరంతరం తిరుగుతున్నారు. ప్రజల సమస్యల్ని కలెక్టర్ దృష్టి తీసుకెళ్తున్నారు, సబ్ కలెక్టర్ ఆఫీస్ తీసుకెళ్తున్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు ప్రధాన ప్రతిపక్ష పార్టీలు. మరి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఎంత నిర్లక్ష్యం వైఖరి ఉన్నారో అందరూ గమనించండి. ఈరోజు కూటమి పార్టీ పురుషుల్లో ప్రజలు ఎంత వ్యతిరేకత వచ్చిందంటే 19 నెలల్లోనే ప్రభుత్వం మీద ఎంత అసహనంతో ఉన్నారు. ఇకనైనా సరే ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని సరిదిద్దుకొని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ న్యాయం చేయాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.